అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శబరిమల అయ్యప్ప ఆలయంలో జరిగే ఎన్నో మర్మమైన విషయాల గురించి, ఇప్పటి వరకు చాలా మంది అయ్యప్ప భక్తులకు కూడా తెలియని అయ్యప్ప స్వామి గురించిన ఆశ్చర్యకరమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నారు. కాబట్టి స్కిప్ చేయకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీకు స్వామి అయ్యప్ప అంటే చాలా ఇష్టమైతే ఈ వీడియోకు ఒక లైక్ చేసి స్వామి శరణమని కామెంట్ చేయండి. శబరిమల అయ్యప్ప అహింసా తత్వాన్ని పాటించే ధర్మశాస్త్ర. ప్రేమ, క్రమశిక్షణ, ధ్యానం, బ్రహ్మచర్యం, త్యాగం వంటి ఐదు ధర్మాలను ఉపదేశించువారు అని మనకు తెలుసు. అంతేకాక శబరిమల పూజా విధానం పూర్తిగా వేద ఆగమ ఆధారితమైన సాత్విక ఆరాధన అని కూడా విని ఉంటాం. సాత్వికం అంటే శుభ్రత, ప్రశాంతత, ఆధ్యాత్మిక స్వచ్ఛతతో కూడిన పూజ అని అర్థం. అలాంటి శబరిమలలో కొలువయున్న నెయ్యి అభిషేక ప్రియుడైన స్వామి అయ్యప్ప జీవ సమాధి మణిమంటపం ఎదుట ప్రతి సంవత్సరం గురుతి పూజ జరుగుతుందని చెబితే మీరు నమ్మగలరా? శబరిమల అయ్యప్ప ఆలయంలో ఈ రక్త గురుతి పూజ ఎందుకు జరుగుతుంది? ఎవరి కోసం ఈ గురుతి పూజ, రక్తబలి నిర్వహిస్తారు? నిజానికి అయ్యప్ప స్వామి జీవ సమాధి శబరిమలలో మనం అనుకునే చోట లేదు. ఈ విషయం సంవత్సరాల తరబడి శబరిమలకు వెళ్లే ఎంతో మంది అయ్యప్ప భక్తులకు కూడా తెలియదు. తరువాత శబరిమల అయ్యప్ప గర్భాలయం తెరిచేటప్పుడు మరియు హరివరాసనం పాడేటప్పుడు అక్కడ జరిగే అద్భుతాలు ఏంటి? గర్భాలయంలో ఉన్న స్వామి అయ్యప్ప విగ్రహాన్ని పరశురాముడు ప్రతిష్ఠించాడని మనం ఇన్నాళ్ళు అనుకుంటున్నాం. కానీ అది నిజం కాదా? పరశురాముడు రూపొందించిన అయ్యప్ప విగ్రహాన్ని వేరే రూపంగా మార్చి శబరిమలలో ఉంచారు. మనం కూడా ఆ రూపాన్ని చాలాసార్లు చూసి ఉంటాం. కానీ అది ఆది కాలంలో రూపొందించబడిన స్వామి అయ్యప్ప విగ్రహం అని మనమెవరము కనుక్కోలేం. ఇలా శబరిమల అయ్యప్ప ఆలయంలో దాగి ఉన్న అనేక రహస్య విషయాలను తెలుసుకునే ముందు ఇంకా ఎవరైతే మన Telugu Bhakti Kathalu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మొదటగా స్వామి అయ్యప్ప నిజమైన జీవ సమాధి శబరిమలలో ఎక్కడ ఉందో చూద్దాం. అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి గర్భాలయంలో ఉన్న మూలస్థానానికి వెళ్తాం కదా, అక్కడ నుంచి మాళిగపురతమ్మ పసుపుమాత ఆలయానికి వెళ్లే దారిలో మణిమండపం అనే ఒక గది ఉంటుంది. అది అన్ని రోజులు మూసే ఉంటుంది. మకర విళక్కు పూజ జరిగే ఆ ఆరు రోజులు మాత్రమే ఈ మణిమండపాన్ని తెరిచి ఉంచుతారు. ఆ మణిమండపంలోనే స్వామి అయ్యప్ప జీవ సమాధి అయ్యారని చెబుతారు. అయ్యప్ప స్వామి చరిత్ర ప్రకారం మహిషిని సంహరించి తన అవతార లక్ష్యాన్ని పూర్తి చేసుకున్న తర్వాత ఆ ధర్మశాస్త్ర విగ్రహంలో జ్యోతి రూపంలో కలిసిపోయారు. అయితే నిజానికి మానవ అవతారం ఎత్తిన స్వామి అయ్యప్ప ఈ మణిమండపం ఉన్న చోటనే జీవసమాధి అయి విగ్రహంలో లీనమయ్యారని చెబుతారు. శబరిమల ఆలయ పురాణాలలో మణిమండపం చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. సన్నిధానంలో దైవం నివసించే పవిత్రమైన స్థలంగా ఇది నమ్మబడుతోంది. ఈ స్థలం అడవి మధ్యలో ఉంది. మరవార్ సైన్యాన్ని ఓడించిన తరువాత స్వామి అయ్యప్ప ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారనేది ప్రతీతి. ఈ ప్రదేశం పవిత్రమైనది ఎందుకంటే ఇక్కడనే ఆయన గాఢమైన ధ్యాన స్థితిని పొందారు. ఈ ధ్యాన సమయంలో ఆయన పూజించిన మూడు తాంత్రిక వృత్తాలలో ఒకటి ఇక్కడ, మిగిలిన రెండు వృత్తాలు సన్నిధానం మరియు పదినెట్టాం పడి అంటే పద్దెనిమిది మెట్లు వద్ద ఉన్నాయని నమ్ముతారు.
తన నివాసాన్ని ఎంచుకోవడానికి స్వామి అయ్యప్ప సంధించిన బాణం ఈ స్థలంలోనే పడిందని కొందరు నమ్ముతారు. ఆయన తండ్రి అయిన పందళరాజు ఈ స్థలంలో ఆలయాన్ని నిర్మించాలని ఆజ్ఞాపించారు. మణిమండపం మాళిగపురత్తమ్మ ఆలయ గర్భాలయానికి దగ్గరగా ఉంది. మణిమండపం గోడలపై ఇత్తడి రేకులు పొదిగి వాటిపై స్వామి అయ్యప్పకు సంబంధించిన కథలు చెక్కబడి ఉన్నాయి. మణిమండపం మకర విళక్కు ఉత్సవం సమయంలో కేవలం ఆరు రోజులు మాత్రమే తెరిచి ఉంటుంది. చివరి పూజ మరియు నిరపు బడయం సమాప్తి నివేదన ఇక్కడే చేయబడతాయి. తరువాత శబరిమలకు వెళ్లబోయే భక్తులు గర్భాలయంలో ఉన్న అయ్యప్పను మాత్రమే కాకుండా స్వామి అయ్యప్ప మొట్టమొదటి జీవసమాధి అయిన ఈ మణిమండపాన్ని కూడా పూజించిరండి. అయితే ఈ మణిమండపాన్ని సంవత్సరంలో కేవలం ఆరు రోజులు మాత్రమే తెరిచి ఉంచుతారు. ఎప్పుడూ యోగ పట్టా ధరించి యోగ నిష్ఠలో దర్శనమిచ్చే స్వామి అయ్యప్ప ఈ మకర విళక్కు రోజుల్లో మాత్రమే తన భక్తులకు జ్యోతి రూపంలో తన సంపూర్ణ అనుగ్రహాన్ని అందిస్తూ దర్శనమిస్తున్నారని చెబుతారు. ఆ సమయంలో స్వామి అయ్యప్ప జ్యోతి రూపంలో ఈ మణిమండపం నుంచి కనిపించి మకర విళక్కు జ్యోతిగా ఈ లోకానికి కాంతినిచ్చే ఒక మహాశక్తిగా తన అవతారాన్ని ఈ ప్రపంచానికి వెల్లడి చేస్తుంటారు. పరశురాముడు ప్రతిష్ఠించిన స్వామి అయ్యప్ప పంచలోహ విగ్రహానికి ఏమైంది? ఇప్పుడు ఎక్కడ ఉంది? శబరిమలలో మనం ఇప్పుడు చూస్తున్న అయ్యప్ప విగ్రహాన్ని రూపొందించింది ఎవరు? చూద్దాం. భగవానుడు పరశురాముడు ఈ ప్రపంచంలో ఐదు దేవాలయాలను నిర్మించినట్లు ఆధారాలు చెబుతున్నాయి. ఆ ఐదింటిలో ఒకటి శబరిమల స్వామి అయ్యప్ప ఆలయం. ఈ పద్దెనిమిది మెట్లను మరియు మూలస్థానంలో ఉంచబడిన అయ్యప్ప విగ్రహాన్ని పరశురాముడే స్వయంగా తన చేతులతో రూపొందించారు. ఈ ప్రపంచంలో ఎంతటి పెద్ద హోదా ఉన్న మనిషైనా ఇరుముడి లేకుండా పద్దెనిమిది మెట్లు ఎక్కడానికి ఎవరికీ అనుమతి ఇవ్వబడదు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మామూలుగా మాస పూజ తరువాత మే ఇరవైవ తేదీన ఆలయ తలుపులు మూశారు. తరువాత మాస పూజ కోసం జూన్ పదహారవ తేదీన ఆలయాన్ని తెరిచినప్పుడు అందరూ గొప్ప ఆశ్చర్యానికి గురయ్యారు. అవును, శబరిమల ఆలయం మొత్తం కాలి బూడిదై పడిందట. మూలస్థానం కూడా ధ్వంసం చేయబడి లోపల ఉన్న స్వామి అయ్యప్ప విగ్రహం ముక్కలు ముక్కలై పడిందట. సంఘ విద్రోహ శక్తుల వల్ల అయ్యప్ప ఆలయం నేలమట్టమైందని తరువాత విచారణలో తెలిసింది. ఆలయం మరియు విగ్రహం ధ్వంసమైన తరువాత ఆలయాన్ని పునర్నిర్మించారు. దేవప్రశ్నం చూసిన తరువాత దివంగత మాజీ స్పీకర్ పళనివేల్ రాజన్ తండ్రి పీటి రాజన్ తమిళనాడులో విగ్రహాన్ని చెక్కించారు. కుంభకోణం దగ్గర ఉన్న స్వామిమలైకి చెందిన శిల్పకళాకారుడైన రామస్వామి స్థపతి చెక్కిన అయ్యప్ప విగ్రహమే ఇప్పుడు పూజలో ఉన్న విగ్రహం. పరశురాముడు రూపొందించిన విగ్రహం యొక్క శకలాలను కలిపి ఆలయ గంటగా ధ్వజస్తంభం దగ్గర ఉంచారు. కుడి మరియు ఎడమ వైపులా అక్కడ గంటలు ఉంటాయి. అందులో ఎడమ వైపున ఉన్న గంటే ఆది కాలంలో పరశురాముడు ప్రతిష్ఠించిన అయ్యప్ప మూల విగ్రహం. తరువాత శబరిమలలో జరిగే గురుతి పూజ ఎవరికి ఇస్తారు, ఎందుకో తెలుసుకుందాం.
మకర విళక్కు పూజ జరిగే ఆ సమయంలో పందల రాజభవనం నుండి శబరిమలకు మూడు తిరు ఆభరణాల పెట్టెలు పంపిస్తారని మనందరికీ తెలుసు. వాటిలో ఉన్న ఆభరణాలన్నీ పందల మహారాజు తన పెంచిన కొడుకైన అయ్యప్పకు పట్టాభిషేకం చేసి యువరాజు పట్టం కట్టేటప్పుడు వేసి చూడాలని చాలా ఆశగా ఈ నగలను మణికంఠుడి కోసం దాచి ఉంచారు. ఆ మూడు పెట్టెల్లో ఒక పెట్టెను మాత్రమే అయ్యప్ప గర్భాలయం సన్నిధానంలోకి తీసుకువెళ్తారు. మిగిలిన రెండు పెట్టెలను ఈ మణిమండపానికి తీసుకొస్తారు. అలా తీసుకురాబడిన ఆ రెండు పెట్టెల్లో తిడంబు అని పిలువబడే స్వామి అయ్యప్ప మీసాలు ఉన్న తల వంటి రూపం ఉంటుంది. సాధారణంగా కేరళలోని అన్ని దేవాలయాల్లోనూ తలను మాత్రమే ఉంచి రూపాన్ని పూజించడం మనం చూస్తాం. అదేవిధంగా ఈ మకర జ్యోతి రోజుల్లో అయ్యప్ప స్వామి మీసాలు ఉన్న రూపం ఈ మణిమండపానికి తీసుకురాబడుతుంది. ఈ మకర విళక్కు పూజ సమయంలో అర్ధజామ పూజ జరిగిన తరువాత అయ్యప్ప గర్భాలయం పూజ ముగించి తలుపులు మూసిన తరువాత స్వామి అయ్యప్ప యొక్క సంపూర్ణ శక్తి ఈ తిడంబుకు అంటే మీసాలు ఉన్న అయ్యప్ప తల రూపానికి బదిలీ చేయబడుతుందని చెబుతారు. ఆ తరువాత మాళిగపురం మణిమండపం నుండి వచ్చిన ఈ తిడంబు రూప స్వామి అయ్యప్ప పద్దెనిమిది మెట్లు ముందు వచ్చి నిలబడి వెళ్తారు. మకర జ్యోతి చివరి రోజు ఆరవ రోజు రాత్రి ఈ కురుతి పూజ జరుగుతుంది. కురుతి పూజ అంటే రక్త పూజే కదా, మరి రక్తబలి ఎక్కడ జరుగుతుంది, ఎవరికి ఇస్తారు అని అడిగితే అయ్యప్ప జీవసమాధి ముందు ఈ కురుతి పూజ జరుగుతుంది. అలాగైతే ఆ రక్తం స్వామి అయ్యప్పకు ఇస్తారా అని అడిగితే పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం వరకు నిజమైన రక్త కురుతి పూజను జంతువులను బలి ఇచ్చి ఈ స్థలంలో పూజలు నిర్వహించేవారు. అయితే ఆ తరువాత కొన్ని చట్టాలకు లోబడి జంతువులను బలి ఇవ్వడం నిలిపివేసి గుమ్మడికాయను కోసి ఆ స్థలంలో కురుతి పూజ నిర్వహిస్తారు. రక్తం వంటి ఎరుపు రంగు కుంకుమ వంటి మిశ్రమాన్ని ఉపయోగించి ఈ స్థలంలో కురుతి పూజ నిర్వహిస్తారు. ఈ కురుతి పూజ శబరిమలలో అయ్యప్ప స్వామికి నిర్వహిస్తారా అని అడిగితే అయ్యప్ప భక్తులు అయ్యప్పను దర్శించడానికి ఈ కొండకు రావటం మొదలుపెట్టినప్పటి నుండి లెక్క చెప్పలేని కాలం నుండి ఈ శబరిమలలో ఈ కురుతి పూజ జరుగుతూనే ఉంది. స్వామి అయ్యప్ప యొక్క భూతగణాలను మరియు ఈ అడవిలో నివసించే వనదేవతలను తృప్తిపరచడానికి మాత్రమే ఈ కురుతి పూజను కాలకాలంగా పందల రాజ్యానికి చెందిన పూర్వీకులు నిర్వహిస్తున్నారు. ఇప్పుడైతే మనం ఈ కురుతి పూజను నేరుగా మణిమండపం దగ్గర చూడగలుగుతున్నాం. కానీ పూర్వకాలంలో అయ్యప్ప స్వామి ఆలయం దగ్గర ఉన్న ఒక అటవీ ప్రాంతంలో కొబ్బరి ఆకులతో చేసిన ఇల్లు అంబల వంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేసేవారు. అందులో ఒక్కొక్క దేవతలను ఆవాహన చేసేవారు. ఆ దేవతలను వేడుకొని ఇష్టపడి ఆ స్థలానికి రప్పించి అడవుల్లో నివసించే గురువుల ద్వారా ఆ కురుతి పూజను నిర్వహించేవారు. ఈ పూజను గిరిజనులు వారి గురువు సహాయంతో చేస్తారు. ఇందులో అయ్యప్ప బంధువులైన పందళరాజ కుటుంబ ప్రతినిధి, శబరిమల అయ్యప్ప ఆలయం మేల్శాంతి, మాళిగపురం మేల్శాంతి, తంత్రి వంటి వారు పాల్గొంటారు. పూజ పూర్తయిన తరువాత పందల ప్రతినిధి ధనపు మూటను పూజ నిర్వహించిన గురువుకి ఇస్తారు. దానికి బదులుగా గురువు ఒక ప్రసాదం ఇస్తారు. తరువాత పందల ప్రతినిధి, తంత్రి, మేల్శాంతి అందరూ తిరిగి వెళ్తారు. వారు వెళ్ళిన తరువాత ప్రతి అంబలం ముందు ఉన్న బలిపీఠంపై గుమ్మడికాయ ఉంచి పక్కన కర్పూరం వెలిగించి పెద్ద కత్తి సహాయంతో గుమ్మడికాయను రెండుగా చీల్చి దానిపై పక్కన ఒక పాత్రలో ఉంచిన రక్తం వంటి ద్రవాన్ని చిలకరిస్తారు.
తరువాత ఆ ద్రవం ఉన్న పాత్రను తలకిందులుగా బోర్లించి ఉంచుతారు. అయ్యప్ప భూతగణాలకు మరియు వనదేవతలకు ఇలాంటి కురుతి పూజ, రక్తబలి ఎందుకు ఇస్తారని అడిగితే, ఇది శబరిమలకు వచ్చే అయ్యప్ప భక్తుల సంక్షేమం కోసం నిర్వహించే పూజ. శబరిమలలో అయ్యప్ప భక్తుల సంక్షేమం కోసం నిర్వహించే పూజే కురుతి పూజ. కురుతి కొండదేవతలకు సంబంధించినదని నమ్ముతారు. అయినప్పటికీ మాళిగపురంలో ఉన్న కురుతి భద్రకాళికి చేయబడుతుంది. మణిమండపాన్ని ఆనుకొని ఉన్న రాజమండపంలో నివసించే పందళరాజ ప్రతినిధి కురుతిని పర్యవేక్షించడానికి పగటిపూట సన్నిధానంలో ఉంటారు. ఆచారం పూర్తయిన తరువాత అందరూ మాళిగపురం నుండి బయటకు వెళ్తారు. పందళరాజ ప్రతినిధి మరియు కొద్దిమంది బంధువుల సమక్షంలో మణిమండపం మరియు కురుతి స్థలంలో ఉన్న క్యాట్ పూజారులు రహస్య పూజలు నిర్వహిస్తారు. శబరిమలలో ప్రతి నెల తలుపులు మూసే ముందు స్వామి అయ్యప్పపై ఆవు పేడతో చేసిన విభూతిని సమర్పిస్తారు. స్వామి అయ్యప్ప యొక్క చిన్ముద్రపై రుద్రాక్షమాల కూడా ఉంచుతారు. దీనికి కారణం స్వామి అయ్యప్ప తరువాత తలుపులు తెరిచే వరకు తపస్సు చేస్తూ ఉంటారు. స్వామి అయ్యప్ప చేతిలో ఒక దండం ఉంచుతారు. ఆయన ముందు ఒక దీపం వెలిగించి తలుపులు మూసేస్తారు. తరువాతి నెల తలుపులు తెరిచే వరకు ఆ దీపం మండుతూనే ఉంటుంది. ఆ దీపానికి ఒక నెల రోజులు నూనె లేదా నెయ్యి ఎలా అందిందనేది మర్మంగానే ఉంది. ఆలయ తలుపులు తెరిచి ప్రపంచం దృష్టి ఆ ఆలయం పైన పడగానే అయ్యప్ప తపస్సు భగ్నమవుతుంది. తరువాతి నిమిషమే ఆ దీపం ఆరిపోతుందట. అయ్యప్ప చేతిపై ఉంచిన ఆ దండం కూడా చేతులు మారి ఉంటుంది. ఈ అద్భుతం ప్రతి నెల తలుపులు తెరిచేటప్పుడు జరుగుతూనే ఉంది. స్వామి అయ్యప్ప శబరిమలలో తపస్సు రూపంలో సజీవంగా ఉన్నారనడానికి ఇదే ఉత్తమ ఉదాహరణ. ఈ వీడియోలో శబరిమల అయ్యప్ప ఆలయంలో జరిగే అనేక మర్మమైన విషయాల గురించి, ఇప్పటి వరకు చాలా మంది అయ్యప్ప భక్తులకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాల గురించి తెలుసుకున్నాం. వీడియో గురించి మీ అభిప్రాయాలను కమెంట్ చేయండి. అయ్యప్ప స్వామి అద్భుతాలు, శబరిమల అడవుల్లో దాగి ఉన్న ఈ ఆధ్యాత్మిక రహస్యాలను ఇంకా ఎంతో మంది భక్తులు తెలుసుకునేలా ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, వాట్సాప్ గ్రూప్లకు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియాలో తప్పకుండా షేర్ చేయండి. స్వామి శరణమని కింద కామెంట్ చేసి స్వామి ఆశీస్సులు పొందండి. మీకు శబరిమల యాత్రలో జరిగిన అనుభవాలు, ఆశ్చర్యకరమైన సంఘటనలు లేదా అయ్యప్ప స్వామి గురించి మీ విశ్వాసాలు ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో భాగస్వామ్యం చేయండి. ఇలాంటివే మరిన్ని ఆధ్యాత్మిక రహస్యమైన చారిత్రక వీడియోలను పొందటానికి Telugu Bhakti Kathalu యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు. అప్పుడే మా తదుపరి వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక అద్భుతమైన ఆధ్యాత్మిక కథతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు. నమస్కారం.